Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. Jagan Hindu ధర్మ పరిరక్షకుడా, నిజమా? విషయం ఏంటి అంటే, నిన్న శ్రీరామనవమి, సరే అందరూ ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు, బాగానే ఉంది. YSRCP సోషల్ మీడియాలో వాళ్ళ అఫీషియల్ మీడియా పోస్టులు పెట్టారు కొన్ని అఫీషియల్ అకౌంట్లోనే, Jagan Hindu ధర్మ పరిరక్షకుడు అని చెప్పేసి ఒకటి కాదు రెండు కాదండి, అనేక రకాలైన పోస్టులు పెట్టారు. సరే, మాజీ ముఖ్యమంత్రి నిజంగానే హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తే ప్రతి ఒక్కరు కూడా ఆనందిస్తారు. సరే, ఆయన క్రిస్టియన్ అయినా కానీ మరి హిందూ ధర్మం ప్రకారంగానే ఎక్కడ కూడా హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా ఆయన పరిపాలనలో కొనసాగింది అని అంటే నిజంగా ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తారు. కానీ అక్కడ పెట్టిన పోస్టులకి ఆ 5 ఏళ్ల కాలంలో జరిగిన పరిపాలనకి ఏమైనా పొంతనుందా? ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ఘటనలు ఉన్నాయి. ముందుగా ఏదైతే అంతర్వేది రథం దగ్ధం, ఆ రథం ఎవరు దగ్ధం చేశారు, దాని వెనకాల ఉన్న నిందితులు ఎవరు అని చెప్పేసి ఎప్పుడు పట్టుకున్నారండి? అలాగే రాముడి విగ్రహాన్ని శిరచ్ఛేదనం చేసింది ఎవరండి, ఎవరి హయాంలో అండి? అలాగే కనకదుర్గమ్మ ఆలయంలో జరిగిన ఘటనలు, సరే ఇవన్నీ ప్రక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి గారు అసలు హిందువుల కోసం ఇది చేశారు, అది చేశారు, అర్చకుల కోసం ఈ విధంగా వాళ్ళ జీతభత్యాలను ఇచ్చారు, అది అన్నారు ఇది అన్నారని ఆ పోస్టులోనే పెట్టారు. ఇక్కడ ముందుగా హిందూ ధర్మాన్ని పరిరక్షించడం అంటే ఏంటి? హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కదా. ముఖ్యంగా మన దేశం అంటే ఏంటి? విభిన్న మతాలు, విభిన్న కులాలు కలిసి ఒకేలాగా ఒకే సమాజంలో కలిసి ఉండటం, ఎటువంటి విభేదాలు తలెత్తకుండా అనేదే కదా మన భారతదేశం యొక్క గొప్పతనం. మరి అటువంటి తరుణంలో ఇక్కడ జరిగిన ఘటనలు కొన్ని తీసుకుంటే ఏమని మాట్లాడుకోవాలి? ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్ దేనికి ప్రఖ్యాతి? హిందూ దేవాలయాల్లో టీటీడీ, తిరుమల తిరుపతి దేవస్థానం. ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి గోశాలలు, ఆ గోశాలల నుంచి వెన్న శాతం ఎక్కువ వచ్చేలాగా చేశారు అని చెప్పేసి అని కూడా ఆ పోస్టులో వేశారు. ఇక్కడ వరకు కూడా బాగానే ఉంది. మరి స్వామివారి ప్రసాదం అడల్ట్రేషన్కి, కల్తీకి గురయ్యింది అని చెప్పేసి ఆ యొక్క వార్త ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు హయాం, ఎవరి హయాంలో, ఎవరి టీటీడీ చైర్మన్గా ఉన్న సమయంలో జరిగింది ఇదంతా. పోని ఇదంతా అభూత కల్పన అది ఇది అని అన్నప్పుడు మరి అక్కడ కల్తీ వ్యవహారం అసలు ఏఆర్ డైరీ వాళ్ళకి ఏ విధంగా వీళ్ళు ఇచ్చారు ఇది ఆ కాంట్రాక్టు? అక్కడ ఏ అయితే నియమ నిబంధనల ప్రకారంగా అవకాశం లేకపోయినా ఆ రూల్స్ను మార్చి మరీ ఇచ్చారు కదా. మరి దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? పైగా అక్కడ అడల్ట్రేషన్కి గురయ్యింది వాస్తవమేనని చెప్పేసి అక్కడ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది కదా. సుప్రీంకోర్టు ఏదైతే ఒక కమిటీని నియమించిందో ఆ కమిటీ కూడా రిపోర్ట్ ఇచ్చింది కదా. సో ఇదిగో ఇదిగో ఈ విధంగా జరిగింది అని చెప్పేసి. మరి ఇక అటువంటి తరుణంలో హిందూ ధర్మాన్ని పరిరక్షకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా క్లెయిమ్ చేసుకుంటారు? అది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు Hindu Dharma పరిరక్షకుడు అయితే ఆయనకి ప్రజలు చెప్పాలి ఆ మాట. వీళ్ళందరికీ వీళ్ళు సొంతగా చెప్పుకోవడం కాదు, ప్రజలు అనాలి. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్రిస్టియన్ అయినా కానీ హిందూ ధర్మాన్ని బ్రహ్మాండంగా రక్షించాడు, కాపాడాడు. ఆయన హయాంలో హిందూ మతస్థులకి మనోభావాలకు దెబ్బ తగలలేదు, హిందూ సోదరులందరూ బ్రహ్మాండంగా ఉన్నారు అని నేను చెప్పేసి చెప్పాలి. కానీ ఇక్కడ వీళ్ళందరికీ వీళ్ళే ఓన్గా క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ ఒక ఎత్తు. ఏ రోజైనా ఒక ముఖ్యమంత్రిగా సతీ సమేతంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారా? లేదే. పోనీ అంతెందుకు, చరిత్రలో ఎన్నడైనా ఎవరైనా సరే స్వామివారి ఆ ఆలయాన్ని ఆర్టిఫిషియల్గా నిర్మించుకున్నది ఎవరైనా ఉన్నారా? తాడేపల్లిలో ఆ రకంగా సెట్టు వేసి మరీ చేశారు కదా. దానికి ఏం చెప్పాలి ఇక? ఇప్పుడు నిజంగా స్వామివారు అంటే భక్తి ఉంటే స్వామివారి దగ్గరికి వెళ్ళాలి. సరే, నీకు వెళ్ళలేవు, నువ్వు భక్తి లేదు పోనీ అనుకుందాం, నువ్వు క్రిస్టియన్ కాబట్టి స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి ఇష్టం లేదు కాబట్టి పోనీ ఏదో అనుకుందాం. అంటే మామూలుగా తను ఒంటరిగా వెళ్తారు, తన సతీమణితో వెళ్లకుండా స్వామివారి దగ్గరికి, అది వేరే విషయం. కానీ ఇక్కడ సతీ సమేతంగా వెళ్ళటం ఇష్టం లేనప్పుడు అసలు ఇక్కడ సెట్ వేసుకోవడం ఎందుకు? వదిలేస్తే పోయేది కదా. సంక్రాంతి సందర్భంగా ఆ సమయంలో ప్రజాధనాన్ని ఉపయోగించి అక్కడ ఒక సెట్టు నిర్మించేసేసి స్వామివారికి అక్కడ పూజలు నిర్వహిస్తారా? ఇంకా ఇదేనా హిందూ ధర్మాన్ని పరిరక్షించడం అంటే? సో ఇలా చాలా ఉన్నాయి ఘటనలు. సరే, క్రిస్టియన్స్కి వాళ్ళకి ఇవ్వాల్సిన జీతభత్యాలు ఆ పాస్టర్లకి వాళ్ళకి ఇచ్చేది వాళ్ళకి ఇచ్చారు. అలాగే మసీదుల్లో ప్రవక్తలకు వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చారు. అలాగే హిందువుల అర్చకులకి వాళ్ళకి ఇచ్చారు. ప్రత్యేకంగా అర్చకులకే ఇచ్చేసి పాస్టర్లకను ఆ ఇమాములకి ఎవరికి ఇవ్వకుండా ఉంటే అది వేరే విషయం. పోనీ అప్పుడు అనుకోవచ్చు ఇదంతా కదా అందరికీ సమానంగానే ఇచ్చారు, పోనీ అది కూడా బాగానే ఉంది. కానీ ఇక్కడ హిందూ ధర్మాన్ని కాపాడిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వర్ణించబడతారు? రాజశ్యామల యాగం చేశారట, మరి అది చేశారు ఇది చేశారు అని చెప్పేసి వీళ్ళు చెప్పుకోవడమే, ప్రజలు గుర్తించాలి కదా. సో ప్రజలు ఏ విధంగా గుర్తించారు అనేది కీలకం కదా. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు శ్రీరామనామం వచ్చేసింది అని చెప్పేసి హిందూ ధర్మ పరిరక్షకుడు అని చెప్పేసి అనుకుంటే, మరి రాముల వారి శిరచ్ఛేదనం జరిగింది కదా, అది ఎవరి హయాంలో జరిగింది, దానికి బాధ్యులు ఎవరు, ఇమ్మీడియట్గా ఎలా రెస్పాండ్ అవ్వాలి? అప్పుడు ఎంతో బాధ్యతగా ఉండవలసిన మంత్రి కొడాలి నాని కూడా ఏదైతే ఆ రథానికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఆ వెండి బొమ్మలు కావచ్చు, విరిగిపోతే ఏమంటారు, ఏముంది కొత్త కట్టిస్తాం లేకపోతే కొత్త తీసుకుంటాం, దానికి ఎందుకు పెద్ద గోల్ చేస్తున్నారని చెప్పేసి ఆయన కూడా అన్నాడు. సో అదేనా ఇక్కడ ఒక మంత్రిగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు బాధ్యతతో ఉండాల్సింది, చేయాల్సిన వ్యాఖ్యలు ఇవేనా? సో ప్రక్కన ఇది ఎంత సున్నితమైన అంశం, అటువంటిది ఆ సున్నితమైన అంశాన్ని ఎంత జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. పైగా ఒక గౌరవమైన స్థానంలో ఒక మంత్రిగా ముఖ్యమంత్రిగా ఉన్న వీరు ఆ యొక్క ఇష్యూని ఎంత జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఇంకా రెచ్చగొట్టేలాగా వ్యాఖ్యలు చేస్తే ఏముంది ఇందులో కొంపలేని మునిగిపోయినాయి అని మాట్లాడుతూ ఉంటే ఇంకేం చెప్పాలా, మరలా ఇవాళ పోస్టులు వేసేసుకుంటూ ఉంటాం. సో ఇక దీనిని బట్టి మరి హిందూ ధర్మ పరిరక్షకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు అనుకుంటున్నారా లేదా? ఏం అవసరం లేదు, వైసీపీ వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి వైసీపీ వాళ్ళు వేసేస్తూ ఉంటారు. ఇక్కడ నేను తప్పుగా ఎవరు అనట్లేదండి, నిజంగా రక్షించబడినయా లేదా అనేదే మాత్రం మనం విశ్లేషించుకోవాలి. అది వైసీపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా, వైసీపీ వాళ్ళు ఏమంటారు, బ్రహ్మాండంగా చేసామంటారు, లేదా దీనిని చెప్పకుండా చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఏం జరిగిందంటారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ప్రశ్న అడిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏం జరిగింది అనే దానికంటే కూడా ఆ యొక్క ప్రశ్నకి సమాధానం ఏంటి, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరగలేదు లేదా జరిగిన దానికి బాధ్యత తీసుకున్నారా అని సమాధానం చెప్పాలి. అది చెప్పరు. అదేమిటి అంటే ఇదిగో చంద్రబాబు నాయుడు గారి హయాంలో అట్ట జరిగింది కదా, ఇది అప్పుడు ఇట్ట జరిగిందంట కదా. ఇప్పుడు అది కాదు, ఇక్కడ నిజంగా హిందూ ధర్మాన్ని పరిరక్షించే వాళ్ళుగా వైసీపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళు ఎలాగ అనరు, నిజంగా ఆయన పరిరక్షించడం అని చెప్పేసి అంటారు, ఎందుకంటే రాజకీయ పరంగా ప్రత్యర్థి కాబట్టి. అలాగే వైసీపీ వాళ్ళు ఏమంటారు, అన్న సూపరు అంటారు. అది కాదు కదా, అందులో హిందువులైనా ఇందులో హిందువులైనా సరే అందరూ హిందువులే. హిందువులు మాట్లాడండి ఈ విషయం పైన కరెక్ట్గా, నిజంగా పరిరక్షించాడా లేదా అనేది పార్టీలకు అతీతంగా. నిజంగా పరిరక్షించాడు అని అనుకుంటే ఎవరైనా సరే అభినందిస్తారు. కానీ ఆ విధంగా కాకుండా పరిరక్షించబోయినా సరే ఇలా పోస్టులు వేసేసుకుంటాం, ఏదైనా చెప్పేస్తాం అని చెప్పేసి అంటే అది ప్రజాస్వామ్యంలో ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. ఎందుకంటే కళ్ళకు కట్టినట్లు కనపడుతుంది కదా, భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు స్వామివారు సెట్ వేసేసుకొని తాడేపల్లిలో పూజలు నిర్వహించారు. సో అది ప్రజాధనంతో కొన్ని కోట్లు వెచ్చించి అక్కడ మరి ఎన్ని కోట్లు ఖర్చు చేశారో తెలియదు, పైగా అఫీషియల్గా ఇన్ని కోట్లు అంటారు, అసలు లోపల ఖర్చు అయ్యేదేమో తక్కువ అవుతుంది. ఇది సర్వసాధారణ గవర్నమెంట్ది అనగానే ప్రభుత్వ పరంది అనగానే ఆటోమేటిక్గా అది రోడ్లు కావచ్చు, ఏ చిన్న కాంట్రాక్ట్ అయినా సరే సాధారణంగా లక్షల్లో అయ్యేది కోట్లలో కనపడతా ఉంటుంది. గవర్నమెంట్ది కదా, మనది కాదు కదా సొమ్ము, ఆ రకంగా.
సో అట్లా ఉంటుందన్నమాట ఈ వ్యవహార శైలి. సో వీటన్నిటి తర్వాత ఇప్పుడు ఆటోమేటిక్గా ఇదంతా క్రియేట్ చేసి హిందూ ధర్మ పరిరక్షకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు మరి మంచి ఎలివేషన్స్ అయితే వైసీపీ వాళ్ళు సోషల్ మీడియా వేదికగా చేస్తూ ఉన్నారు. సో మరి ఆ యొక్క ఘటనలు చోటు చేసుకున్నాయి కదా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, వాటన్నిటికీ బాధ్యులు ఎవరు? ప్రధానంగా టీటీడీలో ఏదైతే ఆ స్వామివారి ప్రసాదం అడల్ట్రేషన్ గురైందన్నారో మరి దానికి బాధ్యులు ఎవరు? ఇవన్నీ ఎందుకండి? నిజంగా హిందూ ధర్మ పరిరక్షకుడైతే టీటీడీ చైర్మన్గా ఒక హిందువుని పెట్టాలి కదా. మరి భూమన కరుణాకర్ రెడ్డిని ఏ విధంగా పెడతారు? వైవి సుబ్బారెడ్డి అంటే అతను హిందూనే, ఓకే మంచిదే. భూమన కరుణాకర్ రెడ్డి తను క్రిస్టియన్ అయి ఉంటే ఆయన్ని తీసుకెళ్ళి అక్కడ టీటీడీ చైర్మన్గా ఎలా పెట్టారు? మరలా అదేమిటి అంటే హిందూ ధర్మ పరిరక్షకుడు ఎలా పాసిబుల్ అది? కాబట్టి ఇక్కడ మనోభావాలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఏ మతస్థులు అయినా ప్రతిదానికి కులాన్ని మతాన్ని పులివేసి ఇచ్చేస్తూ ఉంటారు. అంతెందుకు పాస్టర్ ప్రవీణ్ పగడాల అతని హత్య కేసుకు సంబంధించి ఓ ప్రక్కన పోలీసులు అడుగడుగున సీసీటీవీ ఫుటేజ్ తీసుకొస్తే అదంతా కాదు, ఇది హత్య హత్య అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటాం. ఆ హత్య అని మాట్లాడే వాళ్ళు ఎవరు? ఆయన ఎవరు? జాన్ బెన్నీ లింగం అంట. ఆయన క్రిస్టియన్ మైనారిటీ సెల్ ఉపాధ్యక్షుడిగా వైసీపీ హయాంలో చేశాడు. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సో ఇప్పుడు వాళ్ళందరిపైన ఎవరెవరైతే మాట్లాడారో, మాజీ ఎంపీ హర్ష కుమార్ కావచ్చు, ఈయన కావచ్చు, అంతెందుకు నిన్న ఆయన అజయ్ అనుకుంటా, ఆ పాస్టర్ అజయ్, ఆయన కూడా నిన్న పోలీసులు అదుపులో తీసుకున్నారు. దీనిపైన అడవుడు చేస్తున్నారు. మళ్ళీ వీళ్ళందరికీ తోడు ఆ కేఏపాలు. సో ఇప్పుడు ఎవరెవరైతే హత్య అంటున్నారో దానికి మీ దగ్గర ఆధారాలు ఏమన్నాయో అవి ప్రొడ్యూస్ చేయండి అని పోలీసులు అడుగుతున్నారు. మరి అంతే కదా, అది హత్య అన్నప్పుడు దానికి ఆధారాలు ఉంటే చూపించాలి, ఆ ఆధారాలను బట్టి కేసు ఫైల్ చేస్తారు. అది మర్డరా కాదా ఏంటి అనేది. ఎలా పడితే అలా మాట్లాడేస్తే ఒప్పుకోరు కదా పోలీసులు ఇప్పుడు. సో దానికి సంబంధించి వీళ్ళందరూ కూడా నోటీసులు జారీ చేస్తూ ఉన్నారు. సో ఒక మతానికి సంబంధించిన అంశాన్ని పదే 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 లేవనెత్తి మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా మాట్లాడుతూ, పైగా ఆ వ్యక్తి ఎవరో ఒక అతను కూడా అజయ్ మరి ఇంకెవరో మరి మొత్తం సబ్జెక్ట్ కరెక్షన్, నాకు అతను పేరు తెలియదు కానీ జస్ట్ ఒక బయట చూశాను. ఏంటి క్రిస్టియన్లు అంటే ఏంటి, మూర్ఖులు, మోనార్కులు, నరికేస్తాం చంపేస్తాం ఏవో కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇదే ప్రజాస్వామ్యంలో చేసే కామెంట్స్. నిజంగా దీనిపైన నిష్పాక్షిపతంగా దర్యాప్తు జరిపించి అసలు ఇది హత్య ప్రమాదమా అనేది నిర్ధారించండి. ఒకవేళ హత్య అయితే మాత్రం మేము ఉపేక్షించమని చెప్పడం వేరు. మేమంటే ఏమనుకుంటున్నాం, నరికేస్తాం పొడి చేస్తాం అని అంటే ఇక దీన్ని బట్టి బైబిల్ పక్కన పెడితే మేము ఏదైనా చేసేస్తామని చెప్పేసి అంటున్నారు. ఇదేనా క్రిస్టియానిటీ అంటే? జీసస్ ఏం చెప్పారు, వీళ్ళు చేస్తున్నది ఏంటి? నీకు తప్పు చేసిన వాళ్ళు, నీకు హాని చేసిన వాళ్ళైనా సరే క్షమించేయాలి అని ఆయన చెబుతూ ఉంటే, వీళ్ళే మేము బైబిల్ పక్కన పెడితే ఇది చేస్తాం అది చేస్తామని చెప్పేసి అంటే ఇలా ఉంటుంది అనమాట. చివరికి క్రిస్టియానిటీ అంటే చాలామంది మరి మంచి వాళ్ళు ఉండారు, అతి కొద్ది మంది మాత్రం ఆవేశపూరితంగా ఇలా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళ వలన ఆ మతానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది కలిగేలాగా ఉండకూడదు. ఆ మతస్థులందరూ కూడా చాలా గౌరవప్రదంగా మంచిగా మాట్లాడతారు, ఎక్కడికక్కడ నిదానంగా ఉంటారు.
సో అటువంటి వారిని ఉద్దేశించి కూడా కొంతమంది వేరే రకంగా కూడా మాట్లాడుకునే అవకాశం, ప్రమాదం ఉంది ఇట్లాంటి కొంతమంది ఆవేశపూరితంగా మాట్లాడే వ్యాఖ్యల వలన. సో ఆవేశం ఉండడానికి మతానికి సంబంధం ఉండదు. ఏ మతస్థులకైనా ఆవేశం ఉంటుంది, కానీ ఆ మాట్లాడే తీరు జాగ్రత్తగా ఉండాలి. ముస్లిమ్స్లో ఆవేశపరులు ఉండరా? క్రిస్టియన్స్లో ఆవేశపరులు ఉండరా? హిందూ మతంలో ఆవేశపరులు ఉండరా? లేకపోతే హిందూ మతంలో మంచివాళ్ళు ఉండరా? క్రిస్టియానిటీలో మంచివాళ్ళు ఉండరా? బుద్ధిజంలో మంచివాళ్ళు ఉండరా? ముస్లిమ్స్లో మంచివాళ్ళు ఉండరా? మతాన్ని బట్టి కులాన్ని బట్టి మంచి చెడు అనేది ఉండదు. వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి వ్యక్తిత్వాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. ఆ వ్యక్తిత్వాన్ని తీసుకొచ్చి ఒక మతానికి ఆపాదించేసి రుద్దేయమాకండి దయచేసి. సో దానివలన లేనిపోయిన విభేదాలు తలెత్తి మత ఘర్షణలు చోటు చేసుకుంటూ ఉంటాయి, సమాజం అస్థిరత్వం అవుతుంటుంది. కాబట్టి అలా కాకుండా ప్రశాంతంగా ఉండేలాగా ప్రజలందరూ ఉండాలి. అట్ the same time ఇక్కడ నేను హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి వాళ్ళ సొంత అకౌంట్లో సోషల్ మీడియా పోస్టుల్లో వేసేసుకొని దానివల్ల ఉపయోగం లేదు. ప్రజలు భావించాలి అది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ మతాన్నైనా ఈక్వల్గా చూస్తారు, ఎవరికి ఇబ్బంది లేకుండా చూస్తారు, లేదా ఆయన హయాంలో ఏ మతాన్నైనా ఇబ్బంది కలిగేలాగా లేకపోతే వాళ్ళపైన దాడులు జరిగేలాగా చేస్తూ ఉపేక్షించడు అనే భావన ప్రజలకు కలగాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా సరే ఒక క్రిస్టియన్ మీద ఎవరి మీదైనా సరే దాడి జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా దాని మీద రియాక్ట్ అయ్యి తగిన చర్యలు తీసుకోవాలి. అది పవన్ కళ్యాణ్ గారైనా ఎవరైనా సరే ఏం చేసినా. అంతేగాని ఇక్కడ రాజకీయపరమైన ఉద్దేశాలు మనసులో పెట్టేసుకొని ఇంకా దానిపైన ఇట్లా చేస్తూ ఉంటే మాత్రం చివరికి భగవంతుడిని కూడా రాజకీయ పరంగా వాడేసుకుంటూ ఆడేసుకుంటున్నారని చెప్పేసి అయితే ప్రజల్లోకి బలంగా వెళ్తుంది. కాబట్టి ఇప్పటికైనా వీటన్నిటిని ప్రక్కన పెట్టి రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకుంటే మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు హిందూ ధర్మ పరిరక్షకుడా నిజమా ఇప్పుడు అని మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.